రైతు సోదరులకు శుభోదయం. ముందుగా ఈరోజు డేట్ చూస్తే జులై 26, 2025. Welcome to my channel. My channel నేను ముక్కన్న రమేష్ ఛానల్. మనం ఈరోజు అనంతపురం టమాటా మార్కెట్లో రేట్స్ ఏ విధంగా తెలుసుకుందాం. ఇక్కడ 15 కేజీల బాక్సు, చిన్న బాక్సు, స్మాల్ బాక్సు. ఇక్కడ సూపర్ టాప్ చూస్తే ఇప్పటివరకు అయితే ఆక్షన్ జరిగిన ప్రకారం అయితే 530 రూపాయలు అమ్మకాలు జరిగాయి. ఈ యావరేజ్ అమ్మకాలు చూసుకుంటే 200 రూపాయల నుంచి 300, 350, 400, 420 దాకా యావరేజ్ అమ్మకాలు జరిగాయి. అలాగే మచ్చ టమాటాలు ఇలా కాయలు చూసుకుంటే 20 రూపాయల నుంచి 30 రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. కొన్ని కాయలు అయితే నో సేల్ పడుతున్నాయి. అలాగే ఈ కాయలు అనేది నీట్గా గ్రేడింగ్ చేసుకొని తీసుకొని వస్తే మార్కెట్కి కొద్దిగా రేట్లు పోతాయి. అలాగే ఒక్కొక్క మండీలో ఒక విధంగా రేట్లు సూపర్ టాప్ పోయాయి. ఒక్కొక్క మండీలో 480, ఒక మండీలో 500, ఒక మండీలో 510, ఇంకో మండీలో 520, ఒక మండీలో 530. ఈ వీడియో వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.